దక్షిణ భారతదేశంలో కాపులు పాలకులుగా ఉండి సుభిక్షంగా పాలించి పేరెన్నికగన్నారని mlc తోట త్రిమూర్తులు పేర్కొన్నారు. రామచంద్రపురం అరికెల కృష్ణవేణి వీర రాఘవులు కాపు కళ్యాణ మండపంలో కాపు సంఘం అధ్యక్షుడు తొగరు బ్రహ్మాజీ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా కాపు వన సమారాధన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mlc తోట త్రిమూర్తులు విచ్చేసి మాట్లాడుతూ కాపులంతా ఒకటేనని ఐకమత్యంగా ఉంటూ కుల అభివృద్ధికి పాటుపడాలన్నారు. అతి త్వరలోనే ద్రాక్షారామంలో నియోజకవర్గ స్థాయి కాపు కళ్యాణ మండపం నిర్మిస్తున్నామన్నారు. ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా తను అండగా ఉంటాడని మర్చిపోవద్దని అన్నారు.
ఇది సరైనటువంటి విధానం కాదు. ఇక్కడ సాంప్రదాయం లేదు మనకి. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఒకప్పుడు కులాలకు అతీతంగా జరిగేటువంటి వన సమారాధనలు ఇవి. ఎప్పుడో పూర్వం 40, 30, 40, 50 సంవత్సరాల క్రితం. ఆ తర్వాత వచ్చినటువంటి క్రమంలో ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ కూడా ఈ వన సమారాధన కార్యక్రమాలు జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడ చూసినప్పటికీ కొన్ని చోట్ల అయితే కొన్ని కొన్ని సందర్భాలుగా వేరే వాళ్ళ వేదిక మీద పిలిచి మాట్లాడుతుంటే కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది మన కుటుంబం. మనం ఏదైనా ఇలాంటి సందర్భాల్లో కూర్చుని మాట్లాడుకున్నప్పుడు మంచి అయినా చెడ్డ అయినా మనం మాట్లాడుకుని మనం భవిష్యత్తులో ఏ విధంగా ముందుకెళ్ళాలనేటువంటిది కానీ, ఏదైనా పొరపాటు జరుగుతుంటే వాటిని సరిదిద్దుకునేటువంటి కార్యక్రమం కానీ, ఇవన్నీ మన కుటుంబ సభ్యుల మధ్య జరుగుతున్నటువంటి సార్. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నానంటే, మొన్న ఏదో వాట్సాప్లో చూసాం, ఎక్కడో కృష్ణా జిల్లాలోని నందిగామది మైలవరంలో ఒక సందర్భంగా మాట్లాడుతూ, అంటే ఇది రాజకీయ వేదిక కాదు, అది రాజకీయ వేదిక కాదు, మాట్లాడుతూ కాపుల గురించి మాట్లాడి కమ్మవారందరూ పెద్ద కులస్తుల సంపన్నులందరినీ, భూస్వాములందరినీ కమ్మవారు అన్నారు. కింద ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పేదవాళ్ళందరినీ, వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు పేదవాళ్ళందరినీ కూడా చిన్న కమ్మ అన్నారు. చిన్న కమ్మ అంటే కాపులు అంటారు అనేటువంటిది ఆయన చెప్పాడు. దాని మీద రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా మాట్లాడటం జరిగింది. దానికి మళ్ళీ ఒక క్షమాపణ చెప్పుకునేటువంటి కార్యక్రమం కూడా చేశాడు. ఇక్కడ తెలియవలసింది ఏంటంటే, భూస్వాములే కమ్మవాళ్ళు అయితే పెద్దవాళ్ళు అంటే కాపు కులం అనేటువంటిది ఒక చరిత్ర ఉన్నటువంటి కులం. ఇది ఇప్పుడు కాదు, బ్రిటిష్ కాలం నుంచి కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి కులం ఇది. ఎందుకంటే మరి ఒకప్పుడు రాజుగా ఉన్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. తర్వాత కాలంలో చూసుకుంటే ఉమ్మడి మద్రాసు గవర్నమెంట్ లో ఉండగా.